నమస్కారం, our herbs YouTube ఛానల్కి మీకు మరోసారి స్వాగతం. ఈ వీడియోలో ఒక ముఖ్యమైన మరొక మొక్క గురించిన విషయాన్ని గురించి తెలుసుకుందాం. తులసి ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా అదే ఆకారంలో ఉంటుంది ఈ మొక్క కూడా. తులసి ఏ విధంగా అయితే శ్రీమన్నారాయణుడికి ఇష్టమో ఈ మొక్క పరమేశ్వరునికి ఇష్టము అంటారు. తులసి మాలని శ్రీ మహావిష్ణువుకి వేస్తే ఎంతటి ఫలితం వస్తుందో ఈ మాలని దన్ ఈ ఆకుల్ని మాలగా కట్టి పరమేశ్వరునికి వేస్తే అంత పుణ్యం వస్తుంది అని చెప్పేసి కూడా అంటారు. ఇది కేవలం ఆ ఇలాగా పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి మొక్కగానే కాకుండా ఆయుర్వేద పరంగా కూడా ఎంతో ప్రాముఖ్యతకి చెందిన మొక్క ఈ నేను చెప్పబోయేటువంటి మొక్క. ఆ మొక్క ఏంటి, దాని విశేషాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను చెప్పబోయే మొక్క పేరే రుద్రజాడ. రుద్రజాడ మొక్క అచ్చంగా తులసి మొక్కలాగే ఉంటుంది. కానీ మొక్క దగ్గరికి వెళ్ళిన వెంటనే తులసి కన్నా సుగంధభరితంగా చాలా సువాసన వెదజల్లుతూ ఉంటుంది ఈ రుద్రజాడ మొక్క. ఈ రుద్రజాడ మొక్క అంటే మనకి ఎక్కువగా మనం విని ఉండకపోము. మ్యాక్సిమం అందరం కూడా సబ్జా గింజలు అంటే వింటాం. ఆ సబ్జా గింజలు ఈ రుద్రజాడ మొక్క నుంచి వస్తాయి. అం ఈ సబ్జా గింజల్లో ఉన్నటువంటి ఆయుర్వేద ఔషధ గుణాలు అంతా ఇంత కావు. ముఖ్యంగా ఈ సబ్జా గింజల వల్ల మూత్రకోశ వ్యాధులు అరికట్టబడతాయి అనేటువంటిది మనకి ముందు పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ఒక చికిత్సా విధానం. ఈ సబ్జా గింజల నీళ్లు తాగితే మనకి చలవ చేస్తుంది అంటారు. ముఖ్యంగా మీకు యూరిన్ బంద్ అయితే కనుక, యూరిన్ సరిగ్గా అవ్వకపోతే ఈ రుద్రజాడ వేరుని కషాయంగా కలుపుకుని తాగితే వెంటనే యూరిన్ రిలీజ్ అవుతుంది, ఫ్రీ యూరిన్ అవుతుంది అని చెప్పేసి మనకి ఆయుర్వేద గ్రంథాల్లో కూడా పేర్కొనబడింది. అలాగే రుద్రజాడ యొక్క గింజలు ఏవైతే సబ్జా గింజలు అనుకుంటున్నామో వాటిని నీళ్లలో నానబెట్టి తాగితే జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది, వేడిమి తగ్గుతుంది, ఒంట్లో ఉన్నటువంటి వేడి తగ్గుతుంది అనమాట. ఈ సబ్జా గింజల్ని చెరుకు రసంలో కానీ, నిమ్మకాయ రసంలో కానీ, అలాగే మామూలుగా నీళ్లలో కానీ నానబెట్టి అందులో పంచదార లేదా ఉప్పు వేసుకుని మనం తాగితే, నీళ్లలో నానబెట్టి పంచదార ఉప్పు వేసుకుని తాగొచ్చు, మజ్జిగలో నానబెట్టి పంచదార లేదా ఉప్పు వేసుకుని తాగొచ్చు. ఇలా తాగడం వల్ల కడుపులో ఉష్ణం నశించి చల్ల చలవ చేస్తుంది. ఇది ఆయుర్వేదంలో అనుభవైక వైద్యం కింద చలామణిలో ఉంది. ఈ రుద్రజాడ చెట్టుని రుద్రజడ, జఠావల్లి అని కూడా పిలుస్తారు సంస్కృతంలో. ఆయుర్వేదంలో వీటికి రుద్రజడ, జఠావల్లి అనేటువంటి పర్యాయ నామాలు కూడా ఉన్నాయి. ఆ రకంగా ఆయుర్వేద వైద్యులు వీటిని గుర్తిస్తారు. అలాగే సబ్జా గింజల పేరుతోటి, రుద్రజాడ పేరుతోటి కూడా ఈ మొక్క బహుళ ప్రాచుర్యం పొందింది. ఈ మొక్క ప్రతి చోట పెరుగుతుంది. ఇది ఒక సోషల్ ప్లాంట్. సామాజికంగా మన ఇళ్ల మధ్యలో పెరుగుతుంది, రోడ్ల పక్కన పెరుగుతుంది, పొలం గట్టుల్లో పెరుగుతుంది, దానంతట అదే పెరుగుతుంది. ఆ మొక్కని మనం ఇళ్లలో కూడా పెంచుకుంటే శుభం అని చెప్తారు. ఆ మొక్క ఉన్న చోట సువాసన ఉంటుంది, ఆ మొక్క ఉన్న చోట ఆరోగ్యం ఉంటుంది అని కూడా మన పెద్దలు చెప్తారు. ఈ గింజలు నల్ల గింజలు, నల్ల నువ్వుల గింజల్లా ఉంటాయి. తులసి గింజల్ని పోలే ఉంటాయి. ఇవి కూడా తులసి గింజల్లాగే ఉంటాయి, కొంచెం మార్పు ఉంటుంది. ఈ గింజల్ని నీళ్ళలో నానబెడితే అవి తెల్లగా ఉబ్బుతాయి అన్నమాట. ఈ ఉబ్బిన నీళ్ళని మనం పంచదార వేసుకోండి, లేదంటే ఉప్పు వేసుకోండి. రోజు తాగితే బరువు తగ్గుతారనమాట. శరీరంలో కొవ్వు నశిస్తుంది. కొవ్వును తగ్గించేటువంటి గుణాలు ఈ గింజల్లో ఉన్నాయి. ఈ రుద్రజాడ గింజలు లేదంటే సబ్జా గింజల్ని మనం ప్రతిరోజు పానీయంలో తీసుకుంటే జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి ఎన్నో రుగ్మతలు నయమవుతాయని చెప్పేసి మనకి ఆయుర్వేద గ్రంథాలు కూడా చెప్తున్నాయి. ఇంకా ఈ రుద్రజాడ గింజల వల్ల, ఈ గింజల్ని నీళ్ళలో కలుపుకొని తాగితే మధుమేహం కూడా అదుపులో ఉంటుంది అని చెప్పేసి, అలాగే కొన్ని చర్మ వ్యాధులు కూడా రాకుండా ఉంటాయని చెప్పేసి మనకి ఈ ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. కాబట్టి రుద్రజాడ గింజలు, అదే సబ్జా గింజల్ని మీరు ప్రతిరోజు తీసుకోవడం అలవాటు చేసుకుని ఆరోగ్యంగా జీర్ణ వ్యవస్థని ఆరోగ్యంగా ఉంచుకోండి. ఇది రుద్రజాడ లేదంటే సబ్జా గింజల మొక్క యొక్క విశేషం. మరొక ఆయుర్వేద ఔషధంతో, ఆయుర్వేద ఔషధపు మొక్కతోటి, వనమూలికతోటి నేను మీ ముందుంటాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీరు మా ఛానల్ కొత్తగా చూస్తుంటే Subscribe చేసుకోండి. మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకోండి. జై హింద్, జై భారత్.